దుర్గ ఉత్సవ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక నవరాత్రుల ఉత్సవాలు సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్ జయరాం నగర్ పాడగేనువా గల్లీలోని గణేష్ నవదుర్గ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇతర గత 20 సంవత్సరాల నుండి ఎంతో వైభవంగా జరుగుతున్న వినాయక నవరాత్రుల ఉత్సవాలు ఏడవ రోజు పూజలో భాగంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ముఖ్య కార్యదర్శి వారు మాట్లాడుతూ ఈ నవరాత్రుల ఉత్సవాలు జరుగుతున్నటువంటి ప్రత్యేక పూజల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు జయరామనగర్ 15 నంబర్ గల్లీలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ ఇచ్చేసి ఈ ఒక సిద్ధి వినాయక తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులారా, గణపతి నవరాత్రి సందర్భంగా ఈవేళ 7వ రోజు అన్నదాన కార్యక్రమం 15 నంబర్ గల్లీలో జరుగుతున్నది. కావున భక్తులు.